నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు కూడా మనం లైవ్ స్టార్ట్ చేసేసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. రిపీట్ చేశాను, సో పర్లేదు. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఈ టైంకి మనం లైవ్ చేసుకుంటామని తెలుసు. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. ఈరోజు పూసిన అద్భుతాల్ని చూడండి. అండ్ టోటల్గా ఈరోజు యాంట్స్ గురించి, సమ్ అఫిడ్స్, మిల్లీబక్స్, ఇంకా వైట్ దోమలు అలాంటి వాటి గురించి టోటల్గా ఇన్స్టెంట్ రిలీఫ్ కోసం, అంటే మన మొక్కల దరిదాపులకి రాకుండా ఉండడానికి ఇన్స్టెంట్ రిలీఫ్ ప్లస్ ఎప్పటికీ కూడా రాకుండా ఉండే విధంగా చూడడం జరుగుతాయి ఈ ఫర్టిలైజర్. సో ఆ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఈలోపు మీరు ఫ్ల ఫ్లవర్స్ అనేది చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూడండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఈ టైప్ ఆఫ్ మనము లైవ్ ప్రిపేర్ చేసేసుకునేటప్పుడు మనకి గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానివ్వండి, సమ్ ఫర్టిలైజర్స్ గురించి మనం మాట్లాడుకోవాలి అని కానివ్వండి, సో మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది. అంటే పూర్తిగా మాట్లాడగలుగుతాము, ఆ డౌట్ని మనం క్లియర్ చేసుకోగలుగుతాము. సో కాబట్టి ఎక్స్పెషల్లీ న్యూ గార్డెన్స్ న్యూ గార్డెనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం మనము స్పెషల్గా రీసెంట్ డేస్లో లైవ్ని ఎక్కువగా ప్రిఫర్ చేయడం జరుగుతుంది. సో అన్ని డౌట్స్ని క్లియర్ అయిపోయి హ్యాపీగా హెల్దీ గార్డెనింగ్ స్ప్రెడ్ చేయాలి, ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయాలి అనేసి. సో కాబట్టి మీ వల్ల మీ మీ కోసమే కాబట్టి సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేసి చూడండి, సరేనా? సో ఇంకా నేను ఆ ఫర్టిలైజర్ యాక్చువల్గా అయితే ఈరోజు నేను ఇవ్వడం జరిగింది. దాన్ని వీడియో కూడా నేను తీశాను. బట్ అది మీ దగ్గరికి పోస్ట్ అయ్యి వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. సో ఆ టైంని ఎక్కువ వేస్ట్ చేయకుండా తొందరగా మీ దగ్గరికి చేరాలి అనేసి ఈరోజు లైవ్లో మీకు చెప్పడం జరుగుతుంది. సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ జై శ్రీ. So message రిట్రాక్ట్ అయిపోయిందండి. నేను చదివే లోపే మెసేజ్ రిట్రాక్ట్ అయిపోయింది. సో అది ఎందుకు అయిందో నాకు తెలీదు. ఓకేనా? సో మనకి మెయిన్ మన మొక్కలకి ఎక్కువగా వస్తున్న ప్రాబ్లం అండ్ రీసెంట్గా వస్తున్న కమెంట్స్ కూడా చీమలు ఎక్కువైతున్నాయి, అఫిడ్స్, మిల్లీబగ్స్, వైట్ దోమలు, పచ్చ దోమలు, ఆకుల మీద కొన్ని కొన్ని మచ్చలు రావడం. ఆ మచ్చల్ని మీరు సరిగ్గా గుర్తించలేకపోతున్నారు. అవి నార్మల్ ఆకుల్లో ఏర్పడే మచ్చలు అనుకుంటారు. బట్ అవి ఆకుల్లో ఏర్పడే మచ్చలు కావండి. అవి కొన్ని దోమలు పెట్టే ఎగ్స్. అవి ఎక్కువగా గ్రోత్ పర్సంటేజ్ చూపించాయనుకోండి, సో మొక్కకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఆ ప్రాబ్లం లేకుండా మనం ఎలా చూసుకోవాలి అనే టోటల్ ప్రాసెస్ ఈ లైవ్లో మీతో షేర్ చేస్తాను. సో లైవ్ని కంటిన్యూస్లీ చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మిడిల్ మిడిల్లో వస్తే అర్థం కాదు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫర్టిలైజర్ వచ్చేసి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కుండీలో కొన్ని పీల్స్ అనేవి ఉన్నాయి. సో ఈ పీల్స్తోనే, వీటి యొక్క స్మెల్తోనే ఏమైతే మనము స్టార్టింగ్ మాట్లాడుకున్నామో కొన్ని కీటకాల గురించి, ఆ కీటకాలన్నీ కూడా మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఎస్ఆర్కే గారు హాయ్ హాయ్ అండి. లైవ్ని లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో ఇవి వచ్చేసి ఆరెంజ్ పీల్స్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఈ ఆరెంజ్ పీల్స్ని మనము ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఈ కీటకాల నుంచి ఎలా కాపాడుకోవాలి అనేది డీటెయిల్డ్ వీడియో ఉంది. ఇంకా డీటెయిల్డ్గా మనం ఈ లైవ్లో కూడా తెలుసుకుందాము. ఆ వీడియో త్వరలోనే వచ్చింది. ఆ వీడియోని మీరు సపోర్ట్ చేయండి, సరేనా? సో జస్ట్ నార్మల్గా మనం ఏమైతే ఫ్రూట్స్ని యూజ్ చేస్తూ ఉంటామో మన కోసం, వాటి నుంచి వచ్చే వేస్టేజ్ మొత్తాన్ని కూడా డస్ట్బిన్లో పడేయడం జరుగుతూ ఉండిద్ది. ఏది కూడా మనము వెజ్జీస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఏమైతే మనం తీసుకుంటున్నామో వాటి నుంచి వచ్చే వేస్టేజ్ మన మొక్కలకి చాలా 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 అద్భుతంగా వర్క్ అవుతుందండి. అది ఎప్పుడు కూడా మీరు మర్చిపోవద్దు, ఓకేనా? సో అది మనకి కావాల్సింది మనం తీసేసుకుంటున్నాము, మనం బయట పాడేసేది మన మొక్కలకి ఇస్తున్నాము. అదొక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి, మీకు హెల్దీగా మొక్కలు గ్రోత్ అవుతాయి అండ్ ఫ్లవర్స్ కూడా చాలా చాలా రావడం జరుగుతాయి. సో ఇక్కడ వచ్చేసి కమలకాయ తొక్కల్ని నార్మల్ వన్ లీటర్ వాటర్లో క్వాంటిటీ అనేది మీరు ఎంతైనా తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓ రెండు కమలకాయ తొక్కలకి ఒక లీటర్ వాటరే కన్ క్వాంటిటీ, అదే ఒక లైన్ మార్క్ అనే కాదు, మీరు దానికన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బట్ స్మెల్ వైజ్ ఎక్కువ స్ట్రాంగ్నెస్ ఉండడానికి వన్ లీటర్ వాటర్ అనేది నేను యాడ్ చేశాను. సో రెండు పెద్ద సైజ్ ఆఫ్ కమలకాయ తొక్కలకి one litre of water add చేసేసాను. అండ్ పీల్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా ఇంతే ఇంతే పీల్స్ ఇలానే తీసేయడం జరిగింది. దీన్ని ఫైన్గా చాప్ చేసుకోవాలి అలా ఏమీ లేదు. అలా తీసేసుకొని జస్ట్ ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయండి చాలు. సరేనా? సో టెన్ మినిట్స్ బాయిల్ చేసిన వెంటనే తీసేసి పక్కన పెట్టండి. అది మొత్తం కూడా పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత ప్రాసెస్ ఏంటి? వాటిని స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా తొక్కలు మొత్తాన్ని కూడా తీసేయండి. తొక్కలు మొత్తాన్ని తీసేసిన తర్వాత ఆ తొక్కల్ని కూడా మళ్ళీ వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మీరు ఏదైతే ఒక కుండీ భాగంలో ఈ పీల్స్ మొత్తాన్ని చూస్తున్నారో ఇలా వేసేసుకున్నారనుకోండి, సాయిల్ భాగానికి కావాల్సిన న్యూట్రిషన్స్ అందుతాయి. అంటే కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ప్లస్ సాయిల్ భాగంలో కూడా స్నేల్స్, అదే గవ్వ పురుగులు ఉంటాయి కదా, సో అవి fungal infections, fungal attacking, bad bacteria attacking, so అది ఉండడం జరుగుతుంది. వాటి నుంచి కూడా అవి బయటపడతాయి. సో ఆ వేస్టేజ్ని వేస్ట్ చేయకుండా ఇలా కుండీ భాగంలో పై లేయర్ మీరు లైవ్లో చూస్తున్నారు, ఏ టైప్ ఆఫ్ సాయిల్ కూడా వేయలేదు అండ్ కీటకాలు కూడా ఎటువంటివి కూడా లేవు. సో టాప్ భాగంలో ఒక లేయర్లా వేసేయడం జరిగింది. సో మీకు ఇంకా డౌట్ ఉంది అంటే మీరు గార్డెనింగ్ సాయిల్ యూజ్ చేయొద్దండి, సీ శాండ్ మాత్రమే యూజ్ చేయండి. గార్డెనింగ్ సాయిల్ ఎంత ఓవర్గా యూజ్ చేస్తే మన సాయిల్ భాగంలో తడిదనం ఎక్కువగా ఉండి మొక్కలు కుళ్ళిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి గార్డెనింగ్ సాయిల్ని ఒక లేయర్గా యాడ్ చేసుకోండి. మీరు అలా యాడ్ చేసుకోవడం మూలంగా కంపోస్ట్ రెడీ అవుతుంది. ప్లస్ మీకున్న డౌట్ అంటే మేబీ వీళ్ళు చెప్తున్నారు నాకు ఇంకా డౌట్ ఉంది అనేసి కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళకి మంచిగా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇలా వేసేసుకోండి. అండ్ ఫర్దర్గా లిట్ వన్ లీటర్ వాటర్ ఉంటుంది కదా, సో దాన్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు ప్రాసెస్. డైల్యూట్ ప్రాసెస్ చేసుకోవద్దు, ఒక వాటర్ బాటిల్లో తీసుకోండి. స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్, మీ దగ్గర గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా టూల్స్ ఉంటే అవి తీసుకోండి, అంటే స్ప్రేయర్ కానీ అలాంటివి. లేదు అంటే జస్ట్ మన దగ్గర ఉన్నట్టు ఒక వాటర్ బాటిల్ని తీసేసుకొని వాటర్ బాటిల్ మూతకి హోల్స్ పెట్టేసేయండి. డైరెక్ట్గా ఈ వాటర్ ఆ వాటర్ బాటిల్లో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇలా దోమలు అనేవి వస్తున్నాయి కదా, కొంచెం గ్రీనరీ ఒక్క దోమ ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో అలాంటి దోమలు ఇక్కడ ఎందుకు ఉంటున్నాయంటే అవి ఎగ్స్ పెట్టడానికి మొత్తం టోటల్ ప్రాసెస్ అనేది ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఫర్దర్గా ఒక ఆకు నుంచి ఒక ఆకుకి, ఒక ఆకు నుంచి ఒక ఆకుకి, దాని తర్వాత మొగ్గలకి, ఆ మొగ్గల్ని పువ్వుల్లా వచ్చే దశ వరకు కూడా ఉంచకుండా చేయడం జరుగుతుంది. సో అది ఆ ప్రాసెస్ని మనం దూరం చేసుకోవాలి అంటే ఇక్కడ మొత్తం కూడా స్ప్రే చేసేయండి. మొత్తం టోటల్గా మీకు ఎన్ని మొక్కలు ఉన్నాయో వాటన్నిటికీ ఎన్ని స్టెమ్స్, స్టెమ్స్కి ఆకుకి పైన భాగం, వెనక భాగం, మొత్తం గూడా స్ప్రే చేసేయండి. అలా స్ప్రే చేయండి. మీకు ఈరోజు స్ప్రే చేశారనుకోండి, టుమారోకి మీరు రిజల్ట్ అనేది చూస్తారు. ఇందులో ఉన్న ఒక ఘాటునెస్ అంటే ఒక ఆహ్, రిఫ్రెష్‌నెస్ అనేది ఉంటది గదా! సో, మనం ఆ స్మెల్ చూడంగానే ఒక రిఫ్రెష్‌నెస్ అనేది ఫీల్ అయితాము. సో, అది మనకి రిఫ్రెష్‌నెస్, బట్ మన మొక్కలకొచ్చేసి అది ఒక మంచి బ్రహ్మాస్త్రం లాగా కీటకాలకు వర్క్ అవ్వడం జరుగుతది. సరేనా? సో, ఇలా మీరు ఇవ్వండి. డైరెక్ట్ ప్రాసెస్‌లో ఆహ్, ఇచ్చేసేయండి. ఆహ్, నెక్స్ట్ మనకి ఇంకా ఫ్యూ డేస్ ఆగితే సమ్మర్ వచ్చేస్తది. ఇంక్ మనకి ఒక రెండు, మూడు, నాలుగు డేస్ నుంచి వన్ వీక్ నుంచి సమ్మర్ లాగే ఉంటుంది. సో, ఈ సమ్మర్‌కి చీమలు ఎక్కువ వచ్చేస్తా ఉంటాయి. మన మొక్కల దగ్గరికి ఫుడ్ కోసం అలా రావడం జరుగుతా ఉండిద్ది. సో, వాటి నుంచి మనము తొందరగా మన మొక్కలకి ఒక రిలీఫ్ అనేది తేగలుగుతాము. సరేనా? సో, మస్ట్ అండ్ should అండి. మీరు ఇదొక్కటి యూజ్ చేయండి. అండ్ ఫర్దర్‌గా వీటికి సంబంధించి చాలా చాలా వీడియోస్ అండ్ చాలా చాలా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి మన ఛానెల్‌లో అందుబాటులో ఉన్నాయి. జస్ట్ మీరు విజిట్ చేయడమే ఆలస్యం. అవన్నీ కూడా మీ ఇంట్లో దొరుకుతాయి. నేనేమి కూడా ఇంట్లో దొరకనివి అండ్ ఎస్పెషల్లీ వీటి కోసం బయట నుంచి తెచ్చుకోవాలా, వీటి కోసం మనం టైమ్ స్పెండ్ చేయాలా అనే ప్రాసెస్‌లో ఉండేది ఏమీ మీకు చూపించను. మనకి అందుబాటులో ఏమైతే మనం రెగ్యులర్‌గా వేస్టేజ్ చేస్తున్నామో ఆ వేస్టేజ్ నుంచే బెస్టెస్ట్‌ని ఆహ్, వచ్చే విధంగా నేను మన ఛానెల్‌లో చూపించడం జరుగుతది. సో, ఓకేనా? సో, ఇలా మీరు స్ప్రే చేయొచ్చు. దీన్ని రెండు విధాలుగా వాడొచ్చండి మళ్ళీ. స్ప్రే చేసాము. సాయిల్ భాగంలో కూడా ఇవ్వచ్చు. చాలా మందికి సాయిల్ భాగంలో చీమలు తెగ ఉంటాయండి. అట్లా ఇట్లా ఉండవు. చాలా చీమలుంటాయి. ఆ చీమల్ని మనము డైరెక్ట్‌గా ఈ వాటర్‌ని ఆహ్, డైల్యూట్ ప్రాసెస్ లేకుండా ఇచ్చేసుకోవచ్చు. డైల్యూట్ ప్రాసెస్ చేసుకొని కూడా ఇవ్వచ్చు. వన్ is to six ratio ఇచ్చుకోండి. లేదా వన్ is to five ratio. సరేనా? సో, అలా ఇచ్చేసుకోవడం వల్ల మొక్క ఇటు పెస్ట్ నుంచి బయటపడతది. పూర్తిగా ఆ మొక్క ఎదగడానికి మంచిగా వర్క్ అవ్వడం జరుగుతది. ప్లస్ ఇవి ఎన్ని రోజులకి ఇవ్వాలి? ఒక త్రీ డేస్‌కి ఒకసారి లేదా ఫోర్ డేస్‌కి ఒకసారి. మంచిగా ఉన్నాయి మన మొక్కలంటే వీక్లీ వన్స్. అంతే. దానికన్నా ఎక్కువ టైం అవసరం లేదు. సరేనా? సో, మీరిక్కడ చూస్తున్నారు ఎంత బుషీనెస్ అండ్ ప్రతి చిన్న స్టెమ్‌కి కూడా మొగ్గలు.
సో, ఇక్కడ మనకి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఆహ్, ఫ్లవర్‌కొచ్చే దశకి కూడా వచ్చేసినాయి. ప్లస్ ఇక్కడ కూడా ఇదిగోండి. ఇలాగా. అండ్ ఈ ఫ్లవర్స్. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో, ఈ ఫెర్టిలైజర్‌ని తప్పకుండా యూటిలైజ్ చేయండి. ఇలా మీరు స్ప్రే చేయొచ్చు, షవర్ ప్రాసెస్ చేయొచ్చు, డైరెక్ట్‌గా సాయిల్ భాగంలో ఇచ్చేసుకోవచ్చు. ఏదైనా చేయండి, ఈవినింగ్ టైంలో చేయండి. ఓకేనా? కరెక్ట్‌గా ఇవ్వండి. ఆహ్, పెస్ట్ ఒక దగ్గర ఉంది, ఒక దగ్గర పె ఇచ్చేసాము. ఈ దగ్గర అంటే టోటల్‌గా ఒక మొక్కకే ఇస్తున్నాం గదా! ఆహ్, అటు ఇవ్వలేదు అయినా కూడా పెస్ట్ పోతుంది అనుకోవద్దు. ఓకేనా? ఎక్కడ అయితే పెస్ట్ ఉంటదో అక్కడ తప్పకుండా ఇవ్వండి. హ్మ్. మోర్ ఓవర్ ఎక్కువ పెస్ట్ అటాకింగ్ ఉందనుకోండి, కంటిన్యూ చేయండి. సరేనా? టూ వాషెస్ అనేది కంటిన్యూ చేయండి. తప్పకుండా రిజల్ట్ అనేది దొరుకుతది. సో, వీటికి సంబంధించి డీటెయిల్డ్ వీడియో అంటే నేను ఎలా ఇచ్చాను, ఏ ప్రాసెస్‌లో ఇచ్చాను అనేది వీడియో త్వరలోనే మీ ముందుకొచ్చిద్ది. చూసి ఆ వీడియోని మీరు మీ ఇంట్లో మీ మొక్కలకి ఇవ్వండి. ప్లస్ మన వీడియోని కూడా సపోర్ట్ చేయండి. ప్రతిసారి కూడా మీకు చెప్తున్నాను. సో, వీడియో రూపంలో రాకముందే లైవ్ రూపంలో నేను చెప్పడానికి గల కారణం, మనముకు ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో మొక్కలకి సంబంధించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవ్వాలి. సరేనా? సో, ఇవన్నీ మంచిగా జరుగుతున్నాయి అనుకోండి, ఆటోమేటిక్‌గా ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయండి. సరేనా? ఈ ప్రాసెస్‌లోనే మనం ఉండిపోయామనుకో ఉండిపోయామనుకోండి, ఫ్లవర్స్ స్టార్ట్ అవ్వడం చాలా కష్టమవుతది. ముందు మొక్కని హెల్తీగా గ్రోత్ చేసుకోవాలి. అదే ఇంపార్టెంట్. ఆ తర్వాత మనం ఫ్లవర్స్‌ని ఎక్స్‌పెక్ట్ చేయాలి. ఎక్స్‌ప హ్మ్. సో ముందుగా మొక్కలన్నీ కూడా హెల్తీగా, గ్రీనరీగా అండ్ షైనీ లుక్‌లో స్ప్రెడ్ అయ్యే విధంగా చూడండి. ఆ తర్వాత ఆటోమేటిక్‌గా మొగ్గలు స్టార్ట్ అయిపోతాయి. మొగ్గలన్నీ కూడా పువ్వుల దశకి వచ్చేస్తాయి. సరేనా? సో, లైవ్‌ని విజిట్ చేయండి. జస్ట్ మీరు నేను చెప్పినంత వరకు చూసేసి మీరు వెళ్ళిపోతున్నారు. మనం లైవ్ చేసుకునే వరకైనా కూడా మీరు ఉండాలి గదా! సో, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఫర్దర్‌గా ఇలాంటి చాలా చాలా ఆహ్, సింపుల్ టిప్స్ అండి. చాలా సింపుల్ అంటే ఇదేమైనా ఒక పెద్ద పనినా చెప్పండి? మనం తింటాము. ఆ తొక్కలకి వాటర్ ఏసేసి స్టవ్ మీద పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్‌కి మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారిపోయిన తర్వాత మనము రెగ్యులర్‌గా మొక్కలు పెంచే వాళ్ళు రెగ్యులర్‌గా వాటరింగ్ కంపల్సరీ చేస్తారు. ఆ వాటరింగ్ చేసే ప్రాసెస్‌లో ఈ ఫెర్టిలైజర్స్. సరేనా?
సో ఇంత సింపుల్గా చెప్తున్నాను అండ్ చాలా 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 డీటెయిలింగ్ అంటే చాలా ఇంపార్టెంట్ ఉన్న ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది చేయొచ్చు. ఇంకో ఫ్యూ మినిట్స్ మనం లైవ్ కంటిన్యూ చేసుకుందాము. సో మీరు ఇంకా ఇంకా లైవ్ని విజిట్ చేసినట్లయితే రెగ్యులర్గా ఒక టైం అనేది మనం మెయింటైన్ చేద్దాము లైవ్కి. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి, మన వీడియోస్ని చూడండి. సో మనము అన్ని అన్ని రకాల ఫర్టిలైజర్స్ అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. బట్ మీ దగ్గర నుంచి సపోర్ట్ అనేది చాలా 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 తక్కువగా ఉంది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదిగోండి, ఇవి చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో ఈ మొగ్గలన్నీ కూడా. సో ఇవి మనకి టుమారోకి వచ్చే మొగ్గలు. సో అక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆ మొగ్గలు కానివ్వండి. సో ఇది ఇంకో వన్ డే పట్టిద్ది. సో ఇది ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఇవి కూడా మనకి టుమారోకి వచ్చేస్తాయి. చూసారా ఎంత మంచి కలర్ అసలు. అండ్ ఇది కూడా మనకి టుమారోకి వచ్చేదే. అండ్ ఇవి మనకి కొంచెం టైం పడతాయి ఈ మొగ్గలు స్టార్ట్ ఫ్లవర్స్లా రావడానికి ఇంకా చాలా టైం పట్టిద్ది. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూసుకోండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇప్పుడు కాకపోయినా తర్వాత మన వీడియో వన్స్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత అయినా కూడా కామెంట్స్ ఎలా ఉన్నాయో నాతో షేర్ చేయండి. అండ్ మోస్ట్లీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ గ్రోత్ పర్సెంట్ చూడాలి అంటే సాయిల్ భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండాలి. అలా న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువ ఉండాలంటే కిచెన్ వేస్టేజ్ని మనం ఎక్కువ ప్రిఫర్ చేయాలి, డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చే విధంగా. బట్ మనం ఒక మొక్కని గ్రాఫ్టింగ్ మొక్కని రిపోర్ట్ చేసే ప్రాసెస్లో ఏమేం చేయాలి అనేది ఆ ప్రాసెస్ చేసిన తర్వాత కిచెన్ వేస్టేజ్ గురించి నేను చెప్తున్నాను, ఓకేనా?
సో రెగ్యులర్ వాటరింగ్ ఇంకా కంపల్సరీ కంటిన్యూ చేయండి. మన వీడియోస్ ఏ ఏ ఊరు నుంచి వాచ్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అంటే నాకు తెలుస్తుంది కదా మన వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయి అనేసి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని చూడండి. సో మన ఛానల్కి గ్రోత్ అనేది మీ దగ్గర నుంచే వస్తుంది. సో ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఇంకా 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 ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేసే విధంగా ఉండేటట్లు సపోర్ట్ చేయండి, సరేనా? అండ్ ఇంకొకసారి రిమైనింగ్ చేసుకుందాం మనము. మన దగ్గర రెండు మొక్కలు ఉన్నాయి చనిపోయే సిచ్యువేషన్స్ నుంచి మంచిగా హెల్దీగా గ్రోత్ అయిన మొక్కలు. సో ఇవి లైక్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుంకుమ కలర్ మందారం అండ్ ఎంత బుషీగా ఉందో అనేసి మీరు చూడొచ్చు. టోటల్గా స్ప్రెడ్ అయిపోయి ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చెట్టు, అండ్ దానికి కొత్తగా వస్తున్న లీవ్స్ అనేవి ఎలా ఉన్నాయో కూడా మీరు చూడండి, సరేనా? సో ఇలాంటివన్నీ కూడా మన చేతిలోనే ఉన్నాయండి. హెల్దీగా గ్రోత్ చేసుకోవాలి, ఎలా చేయాలి ఏంటి అనేది, ఓకేనా? సో టుడే లైవ్ ఇంతే. మీరు చాలామంది స్టార్టింగ్లో విజిట్ చేశారు, సో ఫైనల్గా కొంచెం డల్ అవుతుంది కాబట్టి సో మీకు గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా మనం ఇలాంటి లైవ్స్లో నెక్స్ట్ వీడియోస్లో కూడా మనం మాట్లాడుకుందాము. అండ్ ఫర్దర్గా ఈ వీడియో త్వరలోనే మీ దగ్గరికి రీచ్ అవుతుంది. అంటే నేను ఇచ్చిన ఆరెంజ్ పీల్ ఫర్టిలైజర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే మీ దగ్గరకు వస్తాయి. సో వచ్చినప్పుడు సపోర్ట్ చేయండి. ఈలోపు మీరు ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. నాకు తెలుసు చాలామంది ఉన్నారు ఈ ఫర్టిలైజర్ గురించి వెయిట్ చేసేవాళ్ళు, సో వాళ్ళందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటారు, ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.